పరిశుద్ధుడు అని వందనాలు ప్రభువా. అలాగే పాస్టరమ్మ గారు వాళ్ళ నాన్నగారికి అండి హార్ట్ సర్జరీ అయింది, 2 స్టంట్స్ పడ్డాయి. దయచేసి లాస్ట్ దినాల్లో తన కొరకు సంపూర్ణమైన స్వస్థత కొరకు ప్రార్థిద్దాం. ఆ అంకుల్ పేరు నాగేశ్వరరావు బ్రదర్ అండి. దయచేసి మీ రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తారా? రెండు చేతులు పైకెత్తి మన కుటుంబంగా మనం అందరం ప్రార్థన చేయాలి బ్రదర్ కొరకు. దయచేసి మీరు దేవుడి కొరకు ప్రార్థిద్దాం, బ్రదర్ కొరకు, నాగేశ్వరరావు బ్రదర్ కొరకు. దేవానికి వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నిజమే ప్రభువా, యేసయ్య నిన్ను ఎరిగిన బిడ్డలు ప్రభువా, దయచేసి ప్రభువా నాగేశ్వరరావు బ్రదర్ నీ చేతులుగా చెప్తున్నా ప్రభువా, బిడ్డను మీరు ముట్టండి ప్రభువా, స్వస్థపరచండి ప్రభువా. నాయన ఎటువంటి మరణకరమైన పడకలో ఉన్నప్పుడు ప్రభువా నీ దక్షిణ హస్తంతో తాకి ప్రభువా మీరు స్వస్థపరిచిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభువా. జరిగిన ప్రతి ట్రీట్మెంట్ బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇంకా రికవరీ విషయంలో ప్రభువా సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక. బిడ్డ జీవితంలో ప్రభువా ఒక గొప్ప సాక్ష్యం విడుదలవును గాక. కుటుంబ జీవితంలో ప్రభువా మీరు ఒక సాక్ష్యం దయచేయమని కోరుకుంటున్నాం ప్రభువా. ఎవరైతే బిడ్డకి పరిచర్య చేస్తున్నారో ప్రభువా వాళ్ళకి జ్ఞానము నడిపింపు దయచేయండి ప్రభువా. బిడ్డ కుటుంబం అంతా కూడా ప్రభువా నీలో ఇంకా బలంగా ఎదిగే కృప దయచేయండి ప్రభువా. కుటుంబంలో ఏ బాధలు అయితే ఉన్నాయో ప్రభువా ప్రతి బాధలు అక్కర్లు ఎరిగిన దేవుడు అయ్యా, నువ్వు మాత్రమే తీర్చగల సమర్థుడు అని నమ్ముచున్నాం ప్రభువా. దేవా కుటుంబం మీద ఎటువంటి శాపమున్నా, కుటుంబం మీద ఎటువంటి పాపం ఉన్నప్పటికీ ప్రభువా యేసు అధికార నామము చొప్పున ఇప్పుడే నయమైపోవును గాక. వాళ్ళ బంధువుల్ని, బిడ్డల్ని, కుటుంబాన్ని అంతా కూడా నీ చేతులుగా చెప్తున్నామయ్యా. నీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. అలాగే ప్రభువా ఎల్షద్దాయ్ ప్రార్థన మందిరం బట్టి వందనాలు ప్రభువా, మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు ప్రభువా. నాయన నువ్వు నమ్మదగిన దేవుడు ప్రభువా. నిజమే ప్రభువా, సమస్త అన్యజనులు ప్రవాహం వలె ఎల్షదాయ్ ప్రార్థనా మందిరంలోకి వచ్చుదురుగాక. మా మూడు సంఘాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మా సికింద్రాబాద్ సంఘం పట్ల ప్రభువా నీ చిత్తం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ప్రభువా మీరు ద్వారాలు తెరిస్తేనే ప్రభువా మందిర విషయంలో ద్వారాలు తెరవబడతాయి ప్రభువా. దయచేసి ప్రభువా మా యేసయ్య ఈ మందిర విషయంలో ప్రభువా మీరు ద్వారాలు తెరవమని ప్రార్థిస్తున్నానయ్యా. నీకే వందనాలు చెల్లిస్తున్నానయ్యా. అలాగే మా పాస్టర్ గారిని బట్టి మీకు వందనాలు, మా పాస్టర్ను బట్టి మీకు వందనాలు, వాళ్ళకి ఇచ్చిన బిడ్డలు బట్టి వందనాలు, కుటుంబాన్ని బట్టి వందనాలు, ఈ సేవ భారాన్ని బట్టి వందనాలు ప్రభువా. యేసే బిడ్డలిద్దరు సేవలో ఇంకా బలంగా వాడబడుతున్నప్పుడు ప్రభువా అపవాది ప్రభువా ఎక్కడ లాగుదామా ఎక్కడ మృంగుదామా అని చూస్తున్నాడు ప్రభువా. దయచేసి ప్రభువా ఎక్కడైతే అపవాది చేస్తున్న ప్రతి బాణముల్ని ప్రభువా యేసు నామములో లయం చేయమని ప్రకటిస్తున్నాం ప్రభువా. నీకే వందనాలు, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువా ఈ పరిచర్యనంతా నీ చేతులుగా చెప్తూ ప్రభువా మా ముందున్న ప్రార్థనలో, వాక్యంలో, బల్లలో నీ నామానికి మహిమకరంగా జరిగించమని ప్రభు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే దయచేసి ప్రేయర్ అయిన తర్వాత యూత్ అందరూ కూడా నా దగ్గర కానీ శాంతక్క దగ్గర కానీ వస్తే మనం కొన్ని మాట్లాడాలి. దయచేసి మీరు వెళ్ళిపోవద్దు.